అందరికీ నమస్తే అండి. paleti krishnaveni ఈ పేరు నేను ప్రత్యేకంగా రాష్ట్ర రాజకీయాల్లో సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలుసు, వైసీపీ వాళ్ళకి తెలుసు. ఆమె ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆమెకు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆమెను నిన్నగాక మొన్న పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు ఆమెకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో ఆమె రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు. సరే, కొంచెం ఇంట్రెస్టింగ్ స్టోరీ ఈమెది. ఈమె నిజానికి మంగళగిరి నియోజకవర్గానికి చెందిన ఒక బీసీ, ఒక మధ్యతరగతి కుటుంబం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసేవాళ్ళు. ఆ కార్యాలయంలో కొంతమంది టీడీపీలో పెద్దలకు సన్నిహితంగా ఉన్న వ్యక్తుల ద్వారా కొన్ని వేధింపులు ఎదుర్కొన్నారు. దాన్ని పెద్దలకు చెప్పినప్పటికీ ఎటువంటి పరిష్కారం దొరకలేదు. ఒక రకంగా తను పార్టీ కార్యాలయంలో వేధింపులు ఎదుర్కొన్నారు. పార్టీ కార్యాలయం ద్వారా తనకు అన్యాయం జరిగింది, మోసం జరిగింది కాబట్టి బయటకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళే క్రమంలో ఆమె తీవ్రమైన సంచలనమైన ఆరోపణలు చేశారు. నారా లోకేష్ గారి టీం మీద సంచలనమైన ఆరోపణలు చేసి బయటకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన తర్వాత ఆమె ఒక తప్పు మార్గాన్ని ఎంచుకున్నారు. తనకు మోసం జరిగిందో, తనకు అన్యాయం జరిగిందో అది అవకాశం వచ్చినప్పుడు వేరే రూపంలో బయట పెడితే బాగుండేది, లేదా చట్టపరంగా ఎదుర్కొంటే బాగుండేది. అలా కాకుండా ఆమె ఎంచుకున్న తప్పు మార్గం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ ఫేక్ రాజకీయాల్లో భాగమయ్యారు. ఆ పార్టీ వరస్ట్ రాజకీయంలో పావుగా మారారు. ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళకి ఇచ్చిన ప్రతి అడ్డమైన స్క్రిప్టు, అడ్డమైన పదాలు ఉపయోగించి అబ్యూజ్ లాంగ్వేజ్ వాడి నారా లోకేష్ గారి గురించి పిచ్చ పిచ్చ పోస్టులన్నీ ఆమె పెట్టారు. చాలా చెత్త పోస్టులు అనమాట. ఆమె అండ్ ఆమె భర్త అకౌంట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి అండ్ నారా లోకేష్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారి కుటుంబాన్ని ఉద్దేశించి చాలా దారుణమైన మాటలు వచ్చేవన్నమాట. అబ్యూజ్ లాంగ్వేజ్, వర్స్ట్ లాంగ్వేజ్, పచ్చిబూతులు. సో అంటే ఆమె ఒక రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయారు. సో అప్పటి వరకు ఆమె నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆమెకు అన్యాయం జరిగింది, లేదా ఆమెకు మోసం జరిగింది, ఆమె వేధింపులు ఎదుర్కొన్నారు అనే సింపతి ఉండేది కొంతమందికి. ఆమె బయటకు వచ్చి ఆరోపణలు చేసిన తర్వాత అరే ఒక మహిళ, ఒక బీసీ మహిళ, ఇదేంటి ఇలా అన్యాయం జరిగింది, లోకేష్ గారు కొంచెం ఆమెకు న్యాయం చేయాలి కదా అనే సింపతి ఉండేది. ఆమె కాస్త ఒక నెల రెండు నెలల్లో ఓపిక పట్టి జాగ్రత్తగా ఉండి సహనంతో ఉండి ఆ తర్వాత ఒక రాజకీయంగా ఏదైనా అడుగేస్తే బాగుండేది. లేదా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనే పెద్దలకు చంద్రబాబు గారిని కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకొని పరిష్కారం అడిగితే బాగుండేది. లేదా కొన్నాళ్ళు ఇంట్లో సైలెంట్గా ఉంటే బాగుండేది. అలా చేయలేదు. ఆమె బయటకు వచ్చి ఆరోపణలు చేసిన వెంటనే ఇంకా ఆమె వైసీపీ మాయలో పడ్డారు. వైసీపీ వాళ్ళు ఆమెను పిలిచారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. వైసీపీ వాళ్ళకి ఎవరు ఊరికే పనిచేయరు. వైసీపీ వాళ్ళ మాయ ఎంతలా ఉంటుందంటే డబ్బులతో కొడతారు వాళ్ళు.
వాళ్ళు ఖచ్చితంగా డబ్బులతో కొడతారు. వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసిన చాలామందికి వాళ్ళు మంత్లీ పేమెంట్లో లేదంటే ఎలాగోలా డబ్బులు ఇస్తారు. సో ఆ మాయలో వీళ్ళు పడ్డారు. దాంతో వీళ్ళ అకౌంట్లు, ఈవెన్ వీళ్ళ ఐడీలు కూడా బహుశా వైసీపీ వాళ్ళ పెద్దల చేతుల్లో, I mean ఆ పార్టీ సోషల్ మీడియా పెద్దల చేతుల్లో ఉండేవేమో. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సోషల్ మీడియాలో పిచ్చి పోస్టులు పెట్టి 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 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ పిచ్చి పోస్టులు కంటిన్యూ చేసి నారా లోకేష్ గారి ఫ్యామిలీని టార్గెట్ చేసి చివరికి ఇప్పుడు జైలు పాలయ్యారనమాట. సో చూసారా, ఒక పార్టీ మోసం చేసిందని మరో పార్టీ మాయలో పడితే ఎలా? టైం ప్రతిదీ కూడా టైం డిసైడ్ చేస్తుంది. ప్రతిదీ కూడా ఏదో ఒక సమయం సందర్భం చూసుకొని రెస్పాండ్ అవ్వాలి, కాస్త సహనంగా ఉండాలి. తప్పుడు దారిని ఎంచుకుంటే ఖచ్చితంగా జీవితం నాశనం అవుద్ది అనడానికి ఇదే ఉదాహరణ. ఆమెనేమి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్ ఇస్తారా? ఇవ్వరు కదా. ఇటువంటి వాళ్ళని ఏమైనా కేవలం సోషల్ మీడియా పావులుగా వాడుకుంటారు తప్ప ఇటువంటి వాళ్ళని రాజకీయంగా వీళ్ళని పెంచి పోషిద్దాం, రాజకీయంగా ఒక స్థానం ఇద్దాం, రాజకీయంగా వీళ్ళకి పదవులు ఇద్దామని ఏమి ఉండదుగా. సోషల్ మీడియా వల్లే, ఎంతైనా సోషల్ మీడియా వాళ్ళే. సోషల్ మీడియాలో ఆ పార్టీ చెప్పిన మాట అంటే వింటే వాళ్ళకి అలాగే చూస్తారు. నీకు నెల నెల డబ్బులు ఇస్తున్నాం కదా, లేదా నీకు పేమెంట్ ఇస్తున్నాం కదా, నీకు డబ్బులు ఇస్తేనే పనిచేసావు కదా, నీకెందుకు పదవి, నీకెందుకు రాజకీయం అంటారు. సో అలా పనిచేసే వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళే దెబ్బ అయ్యారు. చూడండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా వైసీపీలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తుంది తప్ప నిజమైన పెద్ద పెద్ద నాయకుల జోలికి వెళ్ళట్లా. టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేశారా? లేదు కదా. లేళ్ళప్పరెడ్డి గారు, దేవినేని అవినాష్ గారు, తలశిల రఘురాం గారు ఇప్పటికీ బయట ఉన్నారుగా. అండ్ రోజా గారు, కొడాలి నాని గారు, పేరు నాని గారు, ఆ బియ్యం ఫ్యామ్ ఇదంతా వాళ్ళందరూ బయట ఉన్నారుగా. పెద్దిరెడ్డి గారు కూడా బయట ఉన్నారుగా. అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు? కేవలం సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టిన వాళ్ళే. ఆ వర్రా రవీంద్రారెడ్డి, ఆ so and so so and so batch, ఇప్పుడు తాజాగా paleti krishnaveni. కేవలం అరెస్ట్ అయిన వాళ్ళు ఎక్సెప్ట్ సోషల్ మీడియాలో సోషల్ మీడియా పోస్టులు కాకుండా బయట ఒక లా ఒక నాయకుడు ఎవరైనా అరెస్ట్ అయ్యారంటే అతను వల్లభనేని వంశీ, అతను కొంచెం ప్రత్యేకమైన కేటగిరీ, అతను తప్పుడు మాటలన్నీ ఆడాడు కాబట్టి. సో ఇక్కడ సోషల్ మీడియాకి పనిచేయాలనుకునే వాళ్ళు, పార్టీల తరపున పనిచేయాలనుకునే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఆత్మాభిమానం తాకట్టు పెట్టకూడదు, డబ్బులకి అలా మరీ పచ్చి పచ్చిగా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టకూడదు, ఒక పార్టీ మాయలో భ్రమలో బతకూడదు. Thank you.